Goparaju Ramana గారు, ఆయన్ని మర్చిపోలేము. ఆయన మాట తీరు, ఆయన శైలి, ఆయన మాట్లాడే తత్వం, పేరు తీసుకోకుండా Goparaju Vijayగా మీ ప్రత్యేకతని మీరు చూపించడం అనేది జరిగింది.
ఆయన స్వశక్తితో బయట బాగా పైకి వచ్చిన వాళ్ళమ్మ. అలాగే నన్ను తీసుకొచ్చింది ఆయన అని చెప్పడానికి ఉన్నారు. ఆయనకి విద్య నేర్పిన గురువు ఉండొచ్చు, కానీ తర్వాత జీవితం ఈ మాత్రం తెలుగు స్వచ్ఛత ఒక నలభై యాభై శాతం ఉన్నామంటే నాటక పుణ్యం. ఆ క్రమంలో నాన్న మొదటి గురువు, ఇప్పటికీ గురువు స్థానం ఆయింది.
రమణ గారితో పోటీ పడి నేను ఇలా చేస్తే ఇంకా సూపర్గా ఉండేది అన్నది కానీ, లేదా రమణ గారే మిమ్మల్ని అప్రిషియేట్ చేసిన విషయాలు ఏమైనా ఉన్నాయా?
రమణ గారితో పోటీ పడటం అనేది
సార్, మీరు భీమ్లా నాయక్ పవన్ గారితోనూ యాక్టింగ్ చేశారు, ఎలా అనిపించింది అసలు?
వారితో ఆ ప్రదేశంలో నిలబడటం అనేది ఒక దానికి కారకుడు దర్శకుడు సాగర్ చంద్ర గారు. త్రివిక్రమ శ్రీనివాస్ గారు ప్రతిరోజు సెట్లోకి వస్తూ ఉండేవారు. వారి సూచనల ప్రకారం ఉన్న గుంటూరు కారం వరకు త్రివిక్రమ్ గారు
నాటకాలు చేశారు అండ్ రైటర్గా ఉన్నారు, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, యాజ్ ఏ కాస్టింగ్ డైరెక్టర్గా కూడా మీరు మేము ఆఫర్లు ఇవ్వాలి అని అంటే మీరు ఇలా చేయాల్సిందే అని చాలా హీరోయిన్లు కూడా బయటకు వచ్చి మాట్లాడిన సంగతులు మనం విన్నాం.
కాస్టింగ్ డైరెక్టర్ అనేది వాస్తవానికి ఒక మిడిల్ క్లాస్ మెలోడీస్ సినిమాకి కానీ నువ్వు తలదించుకోకుండా ఉండటానికి మాత్రమే రంగస్థలం ఉపయోగపడుతుంది. నువ్వు తల ఎత్తుకొని నిలబడటానికి మాత్రం రంగస్థల నటన సినిమాకి ఉపయోగపడదు. ఇది ఖాయం.